Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము క్రీస్తు మనయందు జీవించుట. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. గలతీ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన విలువైన రక్తం మన కొరకే చిందించి ఆయన సొత్తైన ప్రజలుగా, ఆయన స్వాస్థ్యముగా మనలను కొనియున్నారు. ఇప్పుడు మనము క్రీస్తు వారమై ఉన్నాము. మనము ఎప్పుడైతే నీటి బాప్తిస్మము ద్వారా క్రీస్తును మన రక్షకునిగా అంగీకరించిన మనము క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన వారమై ఉన్నాము. ఇకను జీవించేది మనము కాదు గాని మనకై ప్రాణం పెట్టి తిరిగి లేచిన క్రీస్తు మనలో జీవించుచున్నాడు. కనుక ఈ లోకం మనలను చూస్తున్నప్పుడు వారికి మన ద్వారా క్రీస్తు మాటలు, క్రీస్తు ప్రేమ సారూప్యము కనిపించాలి. ప్రార్థన. ప్రభువైన యేసు, ఈ లోకం నా ద్వారా నీ ప్రేమను, నీ దయను అనుభవించినట్లు కృపనిమ్మని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.